హలో అండి, నమస్తే. Welcome back to Srirama all in one. Veg ప్రియులకు పన్నీర్ అంటే చాలా ఇష్టము. నాన్ వెజ్ తినని వారు ఎక్కువ పన్నీర్ కర్రీ అయితే ఇష్టపడతారు. పన్నీర్ కర్రీ టేస్టీగా చేసే విధానం అయితే ఇది ఫుల్ వీడియో చూడండి. ఈజీగా టేస్టీగా పన్నీర్ కర్రీ ఉంటుంది. ఇలా కనుక చేశారంటే అందరూ ఇష్టంగా తింటారు. కొంతమంది పాలు నచ్చక పన్నీర్ తినరు. అలాంటి వాళ్ళు కూడా ఇలా కనుక చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. పన్నీర్ కర్రీకి ముందుగా అయితే 2-3 చిన్న చెక్కలు వేసుకొని కొంచెం సాజీరా వేసి ఆనియన్ పచ్చిమిర్చి వేసి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో కొంచెం జీడిపప్పు ఇప్పుడే వేసుకోవాలి. వేసుకొని అంతా మొత్తం పేస్ట్లా వచ్చేటట్టు మిక్సీ పట్టుకోవాలి. వేరు వేరు ఇప్పుడు చెక్క, సాజీరా, జీడిపప్పు కలిసి వేరేగా మిక్సీ పట్టుకోవచ్చు. లేకుంటే వెంట వెంటనే వండేస్తాం కాబట్టి ఇలా ఆనియన్లు కలిపి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. కొంచెం లేటుగా వంట చేస్తాము అనుకుంటే వేరు వేరుగా పట్టుకోవాలి. నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తాను కాబట్టి కలిపి అయితే మిక్సీ పట్టాను. అదేవిధంగా టమాటాలు ఒక 3-4 చిన్నవి అయితే ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అన్నీ పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్టీ, ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు అందరూ మంచిగా తినచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని రెసిపీలు మనం చేసే విధానం బట్టి ఉంటుంది. పన్నీర్ కర్రీ కొంతమంది చాలా ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ తినని వారు పన్నీర్కి చాలా ఇష్టపడతారు. మళ్ళీ కొంతమందికి ఏంటంటే పన్నీర్ పాల్లా ఉంటే గట్టిగా ఉంటాయని నచ్చరు. ఏదేమైనా కానీ ఇలా కనుక చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్లో అన్ని వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటానండి. శ్రీరామ ఆల్ ఇన్ వన్ అన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను. మిస్ కాకుండా రెగ్యులర్గా వీడియోలు కావాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేసి, లైక్ చేసిన తర్వాత హైప్ వస్తుంది. హైప్ పాయింట్లు అయితే ఇస్తారనుకుంటున్నాను. ఎందుకంటే వీడియోస్ కొంతమంది చూస్తున్నారు, చూసిన ఎవ్వరూ ఒక లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, చిన్న ఛానళ్ళకు కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పన్నీర్ని అయితే ఫస్ట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్, పోపు దినుసులు, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఆనియన్ అయితే సరిపోతుంది, ఎందుకంటే మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్లా, ఎక్కువ అవసరం లేదు. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పోపు దినుసులు వేసుకొని కలిపేసుకున్నాక కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆయిల్లో వేసేటప్పుడు అది పచ్చితనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని అయితే చూస్తుండండి. ఎందుకంటే ఛానల్ వీడియోస్ అయితే అస్సలు గ్రోత్ అవ్వట్లేదు. సబ్స్క్రైబర్స్ అయితే చేసుకుంటున్నారు కానీ వ్యూస్ అయితే రావట్లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత, పోపు ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్ జీడిపప్పు పేస్ట్ అయితే వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది కూడా కొంచెం పచ్చిదనం పోయేంత వరకు కలిపేసుకోవాలి. ఏ వంటలు చేసినా ఏ పని చేసినా కొంచెం మనం పర్ఫెక్ట్గా ఇష్టంగా చేసామనుకోండి అవి మంచిగా కుదురుతాయి. ఆనియను జీడిపప్పు పేస్టు ఫ్రై అయిన తర్వాత పచ్చిదనం పోయిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం అడుగంటేస్తుంది. మంట స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా కొంచెం కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకోవాలి. చాలా ఈజీ టేస్టీ. ఉడికిన తర్వాత కొంచెము స్లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం ఉప్పు వేసుకున్నాం అనుకోండి అడుగు పట్టదనమాట. అందుకనే ఉప్పు అయితే వేసేసాను. ఇలా వేయడం వల్ల అడుగు పట్టదు. ఇప్పుడు దీన్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఇలా కుక్ చేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. కలుపుతుండాలి, ఒక 2 మినిట్స్కి 3 మినిట్స్కి కలుపుతుండాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు కారం వేసుకొని మొత్తం కలిపేసుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం ఇంకా ఉడకాలన్నమాట. పేస్ట్ పచ్చి కదా, అన్ని పచ్చి మిక్సీ పట్టేసాము. ఆ ఆయిల్లో ఈ పేస్ట్ మంచిగా ఉడికిపోవాలి. మేము రెగ్యులర్గా పన్నీర్ కర్రీ చేస్తుంటాము. అయితే ఈసారి అన్నీ మిక్సీ పట్టి ఈ విధంగా చేద్దామని. మామూలుగా అయితే టమాటా జీడిపప్పు పన్నీర్ వేసి అయితే కర్రీ చేస్తాను. అవి కూడా వీడియో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈసారి ఇలా చేద్దాము, కొంచెము టేస్ట్ ఉంటుంది కదా అనేసి చేస్తున్నాను. ఈ బౌల్ కడిగిన వాటర్ కొంచెం ఒక 2-3 స్పూన్లకు వేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుతుండాలన్నమాట. మనకి ఎప్పుడైనా పేస్ట్ మంచిగా ఉడికింది అంటే ఇలా గరిటతో ఇలా వేస్తే వెంటనే జారిపోతుంది. అదే ఉడకలేదు అంటే కొంచెం గరిటకి పట్టు ఉంటుంది, మనకు అదే అంచనా. మళ్ళీ పైకి కొంచెం ఆయిల్ తేలిందంటే ఉడికినట్టు. ఇప్పుడు పన్నీరు వేసేస్తున్నాను, ఫ్రై చేసిన పన్నీరు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 3-2 మినిట్స్ కలుపుకుంటూ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా టేస్టీగా పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందో. మనము షాపులలో కొనుక్కుంటాము, అది వాళ్ళు ఎట్లైనా చేస్తారో తెలీదు. ఇలా మనం ఇంట్లోనే చేసుకుంటే ఇంటిల్లిపాది అందరూ ఇష్టంగా తినొచ్చు.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనకి పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. Tasty tasty paneer curry ready అండి. వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పన్నీర్ కూర వేడి వేడి అన్నం కానీ, పుల్కా కానీ, చపాతీ కానీ, రైస్ కానీ ఏదైనా కానీ వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్గా కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మసాలా వేసి అయితే క్లోజ్ చేస్తున్నాను. కొత్తిమీర లాస్ట్కి వేసామంటే మనకి కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. ఛానళ్ళు చిన్న చిన్న ఛానళ్ళకి కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే మీరు వీడియో చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేస్తే మేము వీడియోస్ పెట్టినందుకు చాలా సంతృప్తి ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడు ఏ కామెంట్ పెట్టినా నేనైతే రిప్లై తప్పకుండా ఇస్తున్నాను. కాబట్టి చూసి కామెంట్ అయితే చేయండి. నచ్చితే నచ్చిందని చేయండి, నచ్చకపోతే నచ్చలేదని రిప్లై అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే అలాంటి చిన్న చిన్న ఛానల్కి కొంచెం ఎంకరేజ్ చేస్తే అందరూ చూస్తున్నారు కదా, రెస్పాన్స్ అవుతున్నారు కదా అని ఇంట్రెస్ట్కి ఇంకా వీడియోలు పెట్టాలి అని అనిపిస్తుంది. చూడండి పన్నీర్ కర్రీ ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇలా చేసి పెడితే ఎవరు తినరు చెప్పండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ముసలోళ్ళు అయినా కానీ ఇష్టంగా తింటారు. పన్నీర్ కర్రీ రెడీ అయింది. స్టవ్ బంద్ చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని తీసేస్తే paneer curry, tasty paneer curry ready అయినట్టే. ఓకేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. పుల్కా, చపాతీ, రోటీకి అయితే చాలా బాగుంటుంది, రైస్కి కూడా. Thanks for watching.